అందించాలని పదకొండవ వార్డు పెద్దలందరికీ, ప్రజలందరికీ కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై గుర్తుకే, జై గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీవాణి గణేష్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీవాణి గణేష్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. నేను గంజి శ్రీవాణి గణేష్ రెడ్డి, ఆ, అంజిరెడ్డి వాళ్ళ కోడల్ని. పదకొండవ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. పదకొండవ వార్డు అభివృద్ధికై ప్రజల సంక్షేమం కోసమే ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. కుంభం అనిల్ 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 కుమార్ రెడ్డి గారి సహాయం ఆ, సహకారంతో, మా మామయ్య గంజి అంజిరెడ్డి గారి ప్రోత్సాహంతో నేను మీ ముందుకు ఈ ఎన్నికల్లో రావడం జరుగుతుంది. ఆ, మేము ఆ, గత ఐదేళ్ల కింద పోటీ చేయడం జరిగింది, ఓడిపోయాము. కానీ ఓడి ఆ, వాళ్ళ బావికి వెళ్ళనీకి రోడ్డు సరిగా లేదు అన్నారు. మా సొంత నిధులతో ఆ, చేపి చేపియడం జరుగుతుంది అధికారంలోకి వచ్చాక. ఇంకా టీచర్స్ కాలనీలో డ్రైనేజ్, సెంట్రల్ డ్రైనేజ్ కావాలన్నారు, అది వేయడం జరుగుతుంది. ఇంకా మినీ ఫంక్షన్ హాల్ మా సొంతంగా కట్టియడం జరుగుతుంది, చేస్తాము తప్పకుండా అధికారంలోకి వచ్చాక. ఇంకా గతంలో కూడా మేము మంచి పనులు చేసాము. ఊరికి ఆంజనేయ స్వామి గుడి కట్టియడం కానీ, శ్మశాన వాటిక కట్టియడం కానీ, కొన్ని రోడ్లు మరమ్మతులు చేయడం కానీ, కరోనా టైంలో రైతులకి ఆ, ఒడ్లు లిఫ్టింగ్ ఆ, చేయడం కానీ, ప్లేస్ సాఫ్ చేయడం కానీ మేము రైతులకు ఎల్లప్పుడూ తోడు ఉన్నాము. ఇంకా మేము ప్ర- అధికారంలో లేనప్పుడే ఇన్ని మంచి పనులు చేసా చేయడం జరిగింది. కాబట్టి మాకు ఛాన్స్ ఇస్తే, ఈసారి గెలిపిస్తే మేము ఇంకా అధికారంలోకి వచ్చాక ఇంకా అనిల్ కుమార్ రెడ్డి గారి సహాయ ప్రోత్సాహంతో ఇంకా మంచి పనులు, మన పదకొండవ వార్డు అభివృద్ధి ఆ, ముఖ్య ప్రధా ప్రధానంగా ఆ, చే- అభివృద్ధి చేస్తాము.
గ్రామ అభివృద్ధి, గ్రామ అభివృద్ధి
అభివృద్ధి మా లక్ష్యము. ఆ, అందరూ పదకొండవ రోజు ఆ, పోలింగ్ రోజు పదకొండవ వార్డు ప్రజలందరూ వచ్చి తమ విలువైన ఓటు చేయి గుర్తుకు వేసి ఆ, గెలిపియాలని
అత్యధిక మెజార్టీ.
నన్ను ఆశీర్వదించాలని నమస్కారం.
కోరుకుంటున్నాను. నన్ను మీ
అన్న, మీరు ఇప్పుడు ఓటర్లతోటి ఇంటింటికి గడప గడప తిరుగుతురు కానా, ఇప్పుడు ప్రా వాళ్ళు ఏం కోరుతురు, ఏం కావాలని కోరుతురు, ఎమ్మెల్యే ద్వారా ఏమైనా ఈ రెండేళ్లలో ఇంకేమైనా చేయించిర్రా ఇంతకుముందు కూడా, అవి కూడా చెప్పుంది.
నా పేరు గిట్టా వేణుగోపాల్ రెడ్డి, ప్రస్తుత కౌన్సిలర్, తాజా కౌన్సిలర్. గతంలో మొదటి సర్పంచ్ మా కుటుంబం నుంచి మా నాన్న గత పదిహేను సంవత్సరాలు చేశారు. తర్వాత ఆ రోజు స్టార్ట్ అయిన అభివృద్ధి గతంలో ఎవరు సర్పంచ్ అయినా వాళ్ళకి చేదోడు వాదోడుగా చేసుకుంటూ వచ్చారు. నా పీరియడ్లో గత ఐదు సంవత్సరాల నుంచి దాదాపు ఒక రెండున్నర నుంచి మూడు కోట్లు మన వార్డు వెచ్చించడం జరిగింది. ఈ వార్డు భువనగిరిలో అత్యధిక జనాభా ఉన్న వార్డు, ఇది పెద్ద వార్డు కూడా, ఓటర్ లిస్టు ప్రకారం కూడా పెద్దవాడు. సరే, నాకు చేతనైనంత వరకు చేసుకుంటూ వచ్చిన. నేను గతంలో అంజయ్య గారి లెక్కనే వాగ్దానం చేసిన ప్రకారం మా కుటుంబంలో గిట్ట బాలకృష్ణ గారు ఉండే వాళ్ళు కూడా సొంత నిధులు పెట్టి గతంలో మా గ్రామానికి చేశారు. నా వంతుగా నేను కూడా రాగానే మహిళా భవన్కి మా కుటుంబం ప్లాట్ ఇచ్చి నేను కూడా మహిళా భవనం ముప్పై వాళ్ళు మహిళా భవనం ఎక్కడ ఉండదు, నేను గతంలో వాగ్దానం చేసిన ప్రకారం వాడిచ్చింది. అలాగే శ్మశాన వాటిక ఎస్సీ కాలనీలో కూడా శ్మశాన వాటిక దాదాపు ఇరవై లక్షలతో వేయించడం జరిగింది. సీసీ రోడ్డు కానీ డ్రైనేజీలు కానీ దాదాపు చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి. దా అభివృద్ధిని కూడా గంజి శ్రీవాణి గణేష్ గారు ముందుకు తీసుకెళ్తారు. వారితో పాటు మేమందరం అనుభవస్తులుగా మేమందరం బుచ్చిరెడ్డి గారు కావచ్చు, వెంకరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. మహిళ అని కాకుండా ఏది ఉన్నా ఆమెతోటి మేమందరం సహకారం ఇచ్చి ఆమెతోటి చేపిస్తామని. అలాగే గంజి అంజిరెడ్డి గారు కూడా ఆయన సొంత నిధులతోటి గ్రామంలో కొన్ని పనులు చేశాడు, ఇంకా కూడా కొన్ని చేశానని వాగ్దానం ఇచ్చిండు. ఆయనతో కూడా చేస్తాడని మేము కూడా నమ్ముతున్నాం. ఆ విధంగానే టికెట్ కూడా మేము కూడా ఏకగ్రీవంగా నేను కావచ్చు, మా ఉన్న గ్రామ పెద్దలు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, వార్డు ప్రెసిడెంట్ కావచ్చు, ముఖ్య కార్యకర్తలను కూడా అందరం గతంలో నాకు అవకాశం ఇచ్చింది. ఎప్పుడు మనమే కాకుండా కొత్త వారు కొత్త వారికి కూడా అవకాశం ఉద్దేశంతో గంజి అంజిరెడ్డి గారు ఇద్దాం అనుకున్నాం. అది రిజర్వేషన్లో మహిళ రావడం వల్ల వారికి ఏకగ్రీవంగా మా వారిలో ఎలాంటి లేకుండా కూడా అందరం కలిసి ఏకగ్రీవంగా గంజి శ్రీవాణి గణేష్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారి దృష్టికి ముప్పై ఐదు వారిలో మొట్టమొదటిగా టికెట్ కూడా కన్ఫర్మ్ అయింది మా వాడే. గతంలో ఆయనకు అన్యాయం జరిగింది కాబట్టి, అన్యాయం అంటే సరే ఓటు ఎలక్షన్లో నిలబడడం, ముగ్గురు నిలబడితే ముగ్గురు నిలవడం, ఒకసారి అను ఓడిపోవడం జరిగింది. అయినా కూడా నాతో పాటు ఊళ్ళో గ్రామ సభలు చేసుకుంటూ ఆయన ఉన్నాడు. తప్పకుండా కొత్త వారు కూడా అవకాశం ఉద్దేశంతో మేమందరం ఏకగ్రీవంగా మా ఊళ్ళో మా ఊర్లో ఉన్న పెద్ద మనుషులం కూడా ముఖ్య కార్యకర్తలు అందరం వేసి ఎమ్మెల్యే గారు దృష్టికి పోయింది. ఎమ్మెల్యే గారు కూడా మా అందరి విజ్ఞప్తి మేరకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే మా అందరి నమ్మకంతో టికెట్ ముందే అందరికంటే ముందే కన్ఫర్మ్ చేసాం, అత్యధిక మేము కూడా అదే విధంగా కష్టపడి ముప్పై వార్డుల్లో అత్యధిక మెజార్టీ మా అభ్యర్థి గంజి శ్రీవాణి గణేష్ గారు గెలిపిస్తాం మీ అందరికీ హామీ ఇస్తూ, మేము కూడా యువత మహిళ కూడా ముందు ముందు ఇంకా మంచి ఉండాలనే ఉద్దేశంతో మేము అందరం సహకారం ఇస్తాం. తను కూడా ఈరోజు ఏదైతే వాగ్దానం చేసిందో అవి కూడా ఈ ఐదు సంవత్సరాల లోపల అంచెలంచెలుగా చేస్తారని నమ్ముతూ మేమందరం సపోర్ట్ చేయడం.
ఓకే.
పొద్దున్నే అందరం మూకుముడిగా అభివృద్ధి అంటే అధికార పార్టీ మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేము అందరం ఉన్నాం కాబట్టి అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని చేయి గుర్తున్న పదకొండు నాడు పదకొండు తారీఖు నాడు పొద్దున్నే ఏడు గంటలకు వచ్చి అత్యధికంగా పోలింగ్లో పాల్గొని ఓట్లు వేయాలని కోరుతున్నాం.
మరి ఇక్కడికి వచ్చిన పెద్దలకు, మరి అలాగే గతంలో ఓటమి చెందినా కానీ ఈ ఐదు సం ఈ ఐదు సంవత్సరంలో జనం జనంతోనే వండుకుంటూ జనంనే వండుకుంటూ ఓటమి జరిగినా సరే జనంలో ఏం చేయాలి, ఒక హనుమాన్ టెంపుల్ మా సొంత నిధులతోని, శ్మశాన వాటిక నా సొంత నిధులతోని ప్రతి నిత్యం ఉదయం లేచి సాయంత్రం వరకు రైతులు పడుతున్న కష్టాలను చూసి వాళ్ళకు ఒక మార్కెట్ యార్డు చేయించడం, తర్వాత అలాగే స్కూల్లో కొన్ని కార్యక్రమాలు, రోడ్లలో చేసిన కార్యక్రమాలు, రైతుకు అనునిత్యం నేను ఐదు సంవత్సరాల నుంచి సేవలో ఉన్నాను. రైతుకు ఇంకా కూడా ప్రతి దాంట్లో నేను సేవ చేస్తాను రైతులకు. ఊర్లో ఉన్న ప్రతి పేద ప్రజలకు కానీ, ఇక్కడ మేము కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాము. ఇక్కడ మేము ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఇండ్లు అవలీలా కట్టేశాము. వాళ్ళ ఫండ్ వచ్చినా రాకపోయినా ఇందిరమ్మ ఇండ్లను కంప్లీట్ చేసి వాళ్ళకి ఆల్రెడీ రెడీ చేసి ఇచ్చాము. తర్వాత నెక్స్ట్ కూడా మేము ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఈ ఈ గ్రామానికి ఒక నూట యాభై నుంచి రెండు వందల మందికి మేము డొనేట్ చేసి ఒక ఫంక్షన్ హాల్గా అన్ని కులాల మతాల వారికి బీదవారితో సహా ఒక ఉపయోగంలో తీసుకురావాలని ఎమ్మెల్యే గారి ముంగటనే మేము వాగ్దానం చేశాము. అది ఖచ్చితంగా ఈ అతి త్వరలో మా సొంత నిధులతోని ఊరికి ఒక మంచి డొనేట్ లాగా ఒక ఫంక్షన్ హాల్ చేసి ప్రతి మనిషిని, ప్రతి పేదవాళ్ళని, నా నాకు తోటి మిత్రులని సరైన విధంగా చూసుకొని ఈ వార్డులో అత్యధిక ఓట్లతో మె మెజారిటీతో గెలిపించినట్టయితే మన ఎమ్మెల్యే గారు కూడా మనల్ని గుర్తించి మనల్ని మనకు ప్రతి ప్రతి దాంట్లో ఎమ్మెల్యే గారు ప్రోత్సహిస్తారు. మీరు గమనించండి, ఈ ఊరికి ముగ్గురు క్యాండిడేట్ నిలబడ్డాం. ఏ క్యాండిడేట్ బెటరు? ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు ఏం చేసినారు? మరి ఓడిపోయినాక కూడా ఊళ్ళో ఉన్నాడా వెళ్ళిపోయిండా? ఏమన్నా కొద్దిగా వా వాడు అభివృద్ధికి తోడ్పడ్డా లేదా? అది గమనించి మీరు ఈ ముగ్గురు క్యాండిడేట్లో ఎవరు బెటరు? మరి గంజి శ్రీవాణి గారు మా కోడలు, ఆమె బీటెక్ సివిల్ ఇంజనీర్, ఆమెకు హౌస్ కన్స్ట్రక్షన్లో కూడా మంచి పట్టున్నది. ఆమె మాకు మా కంపెనీలో ఒక మంచి ప్లానరు. ఈ ఈ వార్డుకు ఈ మున్సిపల్ కా మున్సిపల్లో ఉన్న ప్రతి ముప్పై ఐదు వార్డులలో మాది కొంత ఇంత అంత సేవ ఉంటుంది. ఖచ్చితంగా మేము ఈ వార్డు భువనగిరి సొంత ఊరిలో పుట్టాము. మా సొంత ఊరికి ఏమైనా చేయాలి, మా వార్డుకి ఏదైనా చేయాలి. ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎలక్షన్లలో కూడా మేము చురుకుగా పాల్గొన్నాం. ఇక్కడ ఉన్న బుచ్చిరెడ్డి కానీ, వేణు కానీ, తర్వాత వెంకటరెడ్డి కానీ, తర్వాత ఉన్న కాంగ్రెస్ సభ్యులలో మాధవరెడ్డి కానీ, మా నర్సిరెడ్డి కానీ, జగన్ కానీ, బ ముఖ్యంగా నరేష్ కానీ, బండి నరేష్ కానీ, ప్రతి ఒక్కరు అట్లే కంటిన్యూ చెప్పుకుంటూ పోతే చాలామంది. ఎందుకంటే వీళ్ళందరినీ చూసే నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళు ఒక్కసారి మాటిస్తే మళ్ళీ మడమ తప్పని నాయకుల్లాగా ఉంటారు, మనుషులు నాతోట పాటే ఉంటారు అన్న ఆలోచన మీద రెండున్నర సంవత్సరాలు నిరంతరం చేసుకుంటూ, అంతకంటే ముందు కూడా ఇంకా రెండున్నర సంవత్సరాలు జనంలోనే వండుకుంటూ ప్రతి రైతుకు విలేజ్లో లాస్ట్ ఎండింగ్ వరకు ఉన్న రైతులకు బాటలు చేపించే బాధ్యత నాది. ఇంకా కూడా ఇందిరమ్మ ఇల్లు ఏమొచ్చినా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మేము కట్టియగలుగుతాం. మేము ఒక్కసారి భరోసా వేస్తే వెనకడుగు వేసేదే ఉండదు. ఆ ఎమ్మెల్యే గారు సహకారం ఉంటుంది. అధికారంలో లేనప్పుడు కూడా ఎన్నో పనులు చేశాం. కాంపౌండ్ వాళ్ళు కూలిపోతే, స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూలిపోతే కూడా మూడు లక్షల రూపాయలు నా సొంత నిధులతో కట్టించాను. ఎందుకంటే అది పెద్ద కార్యక్రమం, ఎక్కడ కూడా చెప్పించుకోలేదు. మేము ఆల్రెడీ పైలశేఖర్ రెడ్డి గారు మసీదు కట్టిస్తే కూడా ఆ సమయంలో నేను ఒక ఓన్లీ మసీదు కట్టినప్పుడు దాంట్లో కూడా కొంత లక్ష రూపాయలు ఇస్తే కూడా నేను ఇంకా కొంత నా ఫండ్ కూడా చేసిన, అయినా నేను చెప్పుకోలేదు. ఎందుకంటే చేసి చూపెట్టడమే నా కర్తవ్యం. ఇది ఖచ్చితంగా.
శ్రీవాణి గణేష్ రెడ్డి గారిని మేమందరం కలిసి నిలబెట్టడం జరిగింది. ఆమె తప్పకుండా గెలుస్తుంది. గతంలో అంజిరెడ్డి గారు కొద్దిగా ప్రజాసేవ చేసిండు, దేవాలయాన్ని నిర్మించిండు, శ్మశాన వాటిక నిర్మించిండు. అలాగే మేము ఏం చెప్పినా కాంగ్రెస్ తరఫు పార్టీ తరఫున చేస్తేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పిండు. అదే విధంగా విధంగా ఆయనకి టికెట్ ఇద్దాం అనుకున్నాము, కానీ జనరల్ రాలేదు. అది మహిళ వచ్చిందిగా వారి కోడలు నిలబెట్టడం జరిగింది. ఆ అమ్మాయి కూడా చాలా హుషారుగా యాక్టివ్గా తిరుగుతుంది. ఆమె కూడా అభివృద్ధి చేస్తానని నమ్ముతున్నాము. నమ్మే మేము కృషి చేసి గెలిపిస్తామని ఆమెకు వాగ్దానం చేసినాము. ప్రజలు కూడా స్పందన కూడా బాగుంది. అత్యధిక మేరతో గెలుస్తామని మేము ఆశిస్తున్నాము. కాకపోతే మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులు కూడా ఆమెకు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా అభివృద్ధికి తోడ్పడతానని చెప్పిండు. కొన్ని నిధులు కూడా పెడుతున్నాడు. గతంలో వేణుగోపాల్ రెడ్డి కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా ఆయన కూడా కొంచెం వరకు పనులు చేసిండు బాగానే. మున్సిపల్ నిధులు అర్ధత మాత్రమే ఉంటాయి కనుక వాళ్ళు సొంత డబ్బులు పెట్టి కూడా చేసారు. మొన్న టీచర్స్ కాలనీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆయన శాంక్షన్ చేయించిండు, కానీ కొబ్బరికాయ కొట్టేది ఒకటి ఉండే, ఎలక్షన్ కోడ్ వచ్చింది, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి శ్రీవాణి వాళ్ళు కూడా ఓ చిన్నపాటి ఊరి కోసం ఒకటి మినీ ఫంక్షన్ నిర్మిద్దాం అనుకోరు, అది కూడా వాళ్ళు ఉచితంగానే చేద్దాం అనుకుంటారు, చేస్తారట, వాళ్ళు వాగ్దానం కూడా చేసారు. తర్వాత ఈమె మాత్రము, ఈ అమ్మాయి మాత్రం ఇంకా పై పైకి పోవాలనే ఉద్దేశంతో ఈమెని ప్రజాసేవకు చాలా అవసరం ఉందని చెప్పి మేము నిలబెట్టినాము. తప్పకుండా ఆమె చేస్తానని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను.
పదకొండవ వార్డు బొమ్మాయపల్లి గ్రామం తరఫున నా యొక్క అభిప్రాయం ఏంటంటే, మన గతంలో పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరం కాంగ్రెస్ పార్టీ అధికారంలో వండుకుంటూ ప్రతి ఒక్కరం కూడా మన కార్యకర్తలను గెలిపించుకోవడం జరుగుతుంది. మన అభివృద్ధి కూడా కుంటుపడకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎమ్మెల్యే గారు అయినా మన అభివృద్ధి విషయంలో పోరాటం చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. గతంలో మన బుచ్చిరెడ్డి గారు ఇనానిమస్ చేసుకున్నప్పుడు కూడా ఒకే తాటిపైన ఊరు మొత్తం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. తదుపరి కౌన్సిలర్గా కూడా కాంగ్రెస్ పార్టీ జిట్ట వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం. అతడు కూడా నిరంతరం కృషి చేసుకుంటూ గ్రామాన్ని డెవలప్ చేసిండు. బుచ్చిరెడ్డి గారు కూడా చేశాడు. నేను రెండు వేల ఒకటిలో చేసినప్పుడు కూడా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా ఎక్కడ కూడా మేము కుంటుపడకుండా ప్రజల వద్దనే వండుకుంటూ ప్రజల సమస్యలపై ఎల్లకాలం వాళ్ళ ఏ కష్టాలు వచ్చినా, ఏ సుఖాలు ఉన్నా, ఏ రాత్రైనా కానీ మేము పోరాటం ముందుకు పోయి వాళ్ళ సమస్యలు తేల్చుకున్నాం. అవన్నీ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్స్కు మా విషయాలు అందరికీ తెలుసును. రెండో అంశం వచ్చింది ఏంటంటే, ఇప్పుడు జనరల్ మహిళ రావడం వల్ల మన బొమ్మాయిపల్లిలో గంజి శ్రీవాణి మన గణేష్ రెడ్డి గారిని మేమే పూర్తిగా మద్దతు ఇచ్చి ఆ అమ్మాయిని గెలిపించుకుంటే మన గ్రామానికి ఉపయోగపడుతుందని కూడా మేము ఒకేసారి తీర్మానం చేసుకోవడం జరిగింది. రెండో అంశానికి వస్తే గతంలో గంజి శ్రీవాణి గారి మామ గంజి అంజిరెడ్డి గారు కూడా నిరంకుశం గ్రామానికి నేను ఒక సేవ చేస్తానని ముందుకొచ్చి రెండు వేల పద్దెనిమిదిలోనే మన శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ను కూడా తన సొంత నిధులతోటి ముందు నిర్మించడం జరిగింది. మరియు కూడా మా బొమ్మాయిపల్లి శ్మశాన వాటికే స్థితిలావస్థలో ఉండే అది కూడా దాదాపు రెండు లక్షలు పెట్టి మన శ్మశాన వాటిక తన ఓన్గా నిర్మించడం జరిగింది. గుడి ఓ పదిహేను లక్షల దాకా పెట్టినటువంటి పాపము. అలాంటి వ్యక్తి మన ఊరికి ఇంకా ఏదో ఒకటి చేస్తాడని కూడా మా అందరి కార్యకర్తలకు ఉన్నది. ఆ అమ్మాయి నిలబెట్టుకొని ఆమె మాట మీద తండ్రి ఆయన తండ్రి లాంటి వాడే అంజిరెడ్డి, నేను ఇంకా ఎన్నో మన గ్రామాన్ని సేవలు చేయాలని కూడా ప్రతిజ్ఞ చేసిండు. గ్రామాలలో కొన్ని ఏది లింక్ రోడ్స్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అట్టి రోడ్లను కూడా ఆయన సొంత పైసలు పెట్టి కూడా మట్టి పోసి కొంత కొంత కార్యక్రమాలు చేసిండు. ఇప్పుడు కూడా రైతుల వద్ద పోయే పొలాల దగ్గర కూడా నేను నా వంతు సొంతంగా చేస్తాను కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఓటరు కూడా మా అందరూ ఉండి భారీ మెజార్టీతో మాత్రం గంజి శ్రీవాణిని గెలిపిస్తామని సభముఖంగా కూడా మీ అందరికి ప్రెస్ ముఖంగా కూడా చెప్తున్నాను. ఇంత.